ఇది ల్యాంకో హిల్స్ పక్కన, ఖాజాగూడ ల్యాంకో హిల్స్ పక్కన ఇక్కడ దర్గా ఉన్నది. ఇక్కడ పక్కన అనంత పద్మనాభ స్వామి ఆలయం కూడా ఉంది. ఈ పెద్ద గుట్ట చాలా రోజుల నుంచి గుళ్ళు, చెట్లు, చాలా విశాలమైన ప్లేసు. పైన కూడా మంచి విశాలమైన రాతితో నేచురల్గా ఉన్నది. ఇక్కడ చెట్లు అలాగే ఉన్నాయి. ఇక్కడ పక్కన చెరువు కూడా ఉంటుంది. చాలా విశాలమైన ప్లేస్ ఉంది. ఇక్కడ ఒక సైడు ఇక్కడ దర్గా ఉంది. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి గుడి ఉంది. ఇక్కడ ఈరోజు రావడం జరిగింది. చాలా ప్రశాంతంగా విశాలమైన ప్లేసు, నేచురల్గా ఉన్నది. మరి పైన కొంచెం హిల్ స్టేషన్ లాగా బాగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ ఫ్యామిలీతోటి రావచ్చు. ఇక్కడ చుట్టుపక్కన హైరైజ్ బిల్డింగ్లు మొత్తం అన్నీ. కోకాపేట సర్వీస్ స్టేషన్ పక్కన ఒక దిక్కు ఒక దిక్కు ల్యాంకో హిల్స్, సదర్లాండ్ ల్యాంకో హిల్స్ రెసిడెన్షియల్ మొత్తం అంతా అపార్ట్మెంట్లు ఇవి. ఈ పక్కన మణికొండ, ఈ మధ్యలో పెద్ద హిల్ స్టేషను చాలా బాగుంది. ఇక్కడ ఫ్యామిలీతోటి వచ్చి ఇక్కడ అనంత పద్మనాభస్వామి దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ దర్గా కూడా కొంతమంది వస్తున్నారు, ఇక్కడ చూసిపోతున్నారు. నమస్కారం, నేను మీ నీరటాంజనేయులు.